హాయ్ ఫ్రెండ్స్, మిల్లెట్స్తో అయితే ఒక మ్యాజిక్ రెసిపీ చేయాలనుకుంటున్నానండి. ఇదంటే అరికెలు. ఇవి బిఫోర్ నైటే నేను సోక్ చేసుకున్నాను మార్నింగ్ చేద్దామని. వీటికైతే carrot, beans, onions, potato, sweet corn, two green chilli కూడా తీసుకున్నాను. వెజిటేబుల్స్ అనేది మనం ఇష్టం అండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత సోంపు, జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క ముక్క ఒకటి, ఒక లవంగాలు. స్పైసెస్ కూడా మన కారానికి తగ్గట్టు అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇవి ఒక టూ సెకండ్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో రెండంటే రెండు గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. ఈ గ్రీన్ చిల్లీ వేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని టూ మినిట్స్ అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసే క్లిప్ అయితే మిస్ అయ్యింది, సారీ. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. Beans, potato, carrot, sweet corn అన్నీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకొని మొత్తం లో ఫ్లేమ్లో అయితే మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ అయితే మనం కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజు టమాటా అయితే నేను యాడ్ చేసుకున్నానండి. ఈ టమాటా కూడా వేసిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలండి, టమాటా సాఫ్ట్ అయ్యే వరకు. బిఫోర్ నైటే అరికెలు నేనైతే వాటర్లో సోక్ చేశానని చెప్పాను కదండి. ఇప్పుడు ఆ వాటర్ని అయితే మనం సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న వాటర్తోనే మనం ఈ అరికెలు అనేది కుక్ చేసుకోవాలండి. టమాటా అయితే సాఫ్ట్ అయిన తర్వాత దీంట్లో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకోవాలండి. మీకు నచ్చినట్లయితే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. నేనైతే ఈ కప్తో ఒక వన్ కప్ అయితే అరికెలు తీసుకున్నానండి. ఇప్పుడు దీనికి ఒక కప్పు అరికెలకి టూ కప్స్ అయితే వాటర్ పోస్తున్నాను. కొంచెం సాఫ్ట్గా ఉండిద్దండి, అంటే బాబు తినడానికి కూడా బాగుండిద్దని. మీకు కొంచెం పలుకుగా కావాలంటే ఒక కప్పుకి one and half cup water అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది అయితే బాగా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకుంచుకున్న అరికెలను కూడా దీంట్లో యాడ్ చేసుకొని పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే సాల్ట్ చెక్ చేసుకొని లో ఫ్లేమ్లో అయితే ఒక ఎయిట్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే అరికెలతో వెజిటేబుల్ రైస్ అయితే ఈజీగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీనికి ఒక స్పూన్ గీ అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, నైట్ డిన్నర్గా ప్రిఫర్ చేయాలనుకుంటే దీన్ని మార్నింగ్ టైం సోక్ చేసుకుంటే సరిపోయిద్దండి. వెయిట్ లాస్ వాళ్ళకి కానీ షుగర్ బీపీ పేషెంట్స్కి అయితే ఇంకా చాలా మంచిదండి. అరికెలతో రైసే కాకుండా ఇలా వెజి వెజిటేబుల్ రైస్గా ట్రై చేస్తే ఇంకా బాగుండిద్ది, పిల్లలకి కూడా పెట్టచ్చండి.